Hyderabad నగర విస్తరణ, GHMC పునర్విభజన, పెరుగుతున్న జనాభా, నేరాల నియంత్రణను మరింత సమర్థవంతంగా నిర్వహించాలనే లక్ష్యంతో తెలంగాణ పోలీస్ శాఖ కీలక నిర్ణయాలు తీసుకుంది. ఈ క్రమంలో రాష్ట్ర రాజధాని పరిధిలోని మూడు ప్రధాన పోలీస్ కమిషనరేట్లను పునర్వ్యవస్థీకరించేందుకు ప్రభుత్వం కసరత్తు ప్రారంభించింది. ప్రస్తుతం ఉన్నటువంటి హైదరాబాద్, సైబరాబాద్, రాచకొండ పోలీస్ కమిషనరేట్లను మొత్తం పన్నెండు జోన్లుగా విభజించనున్నారు. ఈ మార్పులతో పోలీస్ పరిపాలన మరింత వికేంద్రీకృతమై ప్రజలకు చేరువగా సేవలు అందించాలని అన్నదే ప్రభుత్వ లక్ష్యంగా తెలుస్తోంది. పన్నెండు జోన్లుగా కమిషనరేట్ల విభజన జరగనుంది. పునర్విభజన ప్రణాళిక ప్రకారం హైదరాబాద్ పోలీస్ కమిషనరేట్ పరిధిలో ఆరు జోన్లు, సైబరాబాద్, రాచకొండ కమిషనరేట్లలో తలొక మూడు జోన్లు ఏర్పాటు చేయనున్నారు. ఈ విధంగా మూడు కమిషనరేట్లను కలిపి మొత్తంగా పన్నెండు జోన్లుగా విభజన చేయనున్నారు. భవిష్యత్తు అవసరాలను దృష్టిలో పెట్టుకుని ఫ్యూచర్ సిటీ పోలీస్ కమిషనరేట్ ఏర్పాటు చేయాలన్న యోచనలో కూడా తెలంగాణ పోలీస్ శాఖ ఉన్నట్టుగా సమాచారం. ఫ్యూచర్ సిటీ, ఫార్మాసిటీ, పారిశ్రామిక హబ్లుగా అభివృద్ధి చెందుతున్నటువంటి ప్రాంతాల్లో ప్రత్యేక పోలీస్ కమిషనరేట్ అవసరమని అధికారులు భావిస్తున్నారు. ఈ పునర్విభజన ద్వారా పరిపాలనా వికేంద్రీకరణ జరుగుతుందని పోలీస్ శాఖ భావిస్తోంది. వేగవంతమైన స్పందన, నేర నియంత్రణలో సమర్థతతో పోలీస్ వ్యవస్థ ప్రజలకు మరింత చేరువైంది. మరింత అందుబాటులోకి తీసుకురావడమే ప్రభుత్వ ప్రధాన ఉద్దేశం. త్వరలోనే ఈ ప్రతిపాదనలకు ప్రభుత్వం నుంచి అధికారిక ఉత్తర్వులు వెలువడే అవకాశం ఉందని పోలీస్ వర్గాలు తెలిపాయి.